ప్రతి ఒక్కరి జీవితంలో బాధపడని మనిషి లేడు, కన్నీళ్ళు వదలని కన్ను లేదు, కష్టాలను తప్పించుకున్న కాయం లేదు, సుఖాలను చూడని శరీరం లేదు. ఏది ఏమైనా కష్టాల సంహిత పూర్తవకుండా MadhuraSamhitha మొదలవుతుందా?
ఏమైందిరా?
చెప్పలేని బాధ, చెప్పుకోలేని వేదన. పదాలు పుడుతున్నా నా పెదాలు దాటడం లేదురా.
చెప్తే కదరా తెలిసేది.
ఏమని చెప్పను, నా యవ్వనం కొవ్వొత్తులా కరిగిపోతుందనా, నటుడిగా అవకాశాల కోసం తిరిగి తిరిగి అలసిపోయానా, ఓపిక హద్దులు దాటుతుంది, కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇంకా ఎన్ని రోజులు నాకు ఈ నరకయాతన? మనకిష్టమైన ఆనందం, ప్రేమ, స్నేహం, కుటుంబం ఇలా ఒక్కొక్కటిగా మన కళ్ళ ముందే దూరం అవుతుంటే ఆ బాధ భరించలేదురా. నా వల్ల కావడం లేదురా. యాక్టర్ అవ్వాలని నిత్యం నాలో నేనే ఒక నిరంతర యుద్ధం చేశారా, కానీ కన్న కళ్ళ కన్నీళ్ళు మిగులుస్తుంది. ఓడిపోతున్నా అని బాధగా ఉందిరా. ఎందుకు పనికిరాని వాళ్ళు ఫేమస్ అవుతున్నారు, అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారు. అన్నిటికీ అర్హుణ్ణి ఈ సముద్ర కెరటాల మధ్య ఒంటరిగా మిగిలిపోతున్నా. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అని ఎన్నో ఆఫీసుల చుట్టూ మెట్టరిగేదాకా తిరిగానురా. ఇవ్వల. నటుడంటే అంత చులకన, నటనంటే అంత తేలిక.
ప్రయత్నం చేయాలి కదరా.
చెయ్యని ప్రయత్నం ఏదిరా? ప్రయత్నం చేస్తూనే ఉన్నా కదా, చేసి చేసి అలసిపోయాను.
కొంత ఓపిక పట్టరా, అద్భుతం జరుగుతుందేమో.
అద్భుతం జరగాలంటే అదృష్టం ఉండాలిరా, అది నాకు లేదు. అందుకే
అందుకే
నువ్వు ఇంటికెళ్ళు, ఇవన్నీ పట్టుకుపో.
అరే ఏంట్రా, ఎందుకివి? ఏం చేస్తున్నావురా? ఏం అర్థం కావడం లేదు నాకు. అరే ఏం చేస్తున్నావురా?
సూసైడ్.
అరే నువ్వు అలాంటి మాట్లాడకరా, నాకు భయం వేస్తుంది.
అందుకే నిన్ను వెళ్ళిపోమంటున్నా.
నువ్వు రాకుండా నేను వెళ్ళను రా.
రే పిచ్చోడా, నీకు అర్థం కావట్లేదా? పో, నేను రాను.
ఫోన్ వస్తుందిరా.
నాకు కనబడుతుంది, నేను మాట్లాడను, పో.
రేయ్ అన్నోన్ నెంబర్ రా, రెండోసారి కూడా రింగ్ అవుతుంది.
హలో, ఎవరండి?
Hi brother, my name is Satya.
Satya? ఆడెవడు నాకు తెలీదు.
My name is SatyaNKorada brother, I'm director.
Satya N Korada?
రేయ్ డైరెక్టర్,
సారీ సారీ బ్రో, మీ గురించి విన్నాను.
సరే బ్రో, నేను ఒక మూవీ చేస్తున్నా, దానికి సెకండ్ లీడ్ కింద ఛాన్స్ ఉంది, చేసే ఇంట్రెస్ట్ ఉందా?
ఏంటి సినిమానా?
ఇంకా short film తీసుకుని కూర్చున్నావు అనుకున్నావు ఏంట్రా, సినిమానే.
చేస్తా బ్రో.
సరే ఆఫీస్కి వచ్చే, మీతో మాట్లాడుకుందాం.
బ్రో కదా?
నీకు నరేషన్ ఇవ్వాలంటే ఇప్పుడు నరేషన్ కాదు కానీ లైన్ చెప్తా విను.
సరే బ్రో.
ప్రతి ఒక్కరి జీవితంలో బాధపడని మనిషి లేడు, కన్నీళ్ళు వదలని కన్ను లేదు, కష్టాలను తప్పించుకున్న కాయం లేదు, సుఖాలను చూడని శరీరం లేదు. ఏది ఏమైనా కష్టాల సంహిత పూర్తవకుండా మధుర సంహిత మొదలవుతుందా? కష్టాల సంహిత కష్టాల భాగం పూర్తయితే కదా మధుర సంహిత తీయని భాగం మొదలయ్యేది. ముందు వచ్చిన కష్టాలకు ఓర్చితే తర్వాత వచ్చే సుఖాలకు ఆనందపడతాం. ఈ పాయింట్ మీద కంప్లీట్ మన కథ నడుస్తుంది.
Line super bro. Movie title ఏంటి?
మధుర సంహిత.
అంటే?
మధుర సంహిత అనగా మధురమైన భాగం, ఆనంద క్షణాలన్నిటి సమాహారం.
బ్రో నేను ఇంగ్లీష్ మీడియం బ్రో, వచ్చి కానీ అంత పెద్దగా రాదు.
telugu రాదంట్రా? Don't worry. MadhuraSamhitha means the sweet part, the collection of all moments of joy. ఇప్పుడు అర్థమైందా?
అర్థమైంది బ్రో.
ఏడ్చారు, ముందు మాతృభాష నేర్చుకుంటారా, తర్వాత మిగతా భాష నేర్చుకుందరు.
Sorry bro.
It's okay. ముందు ఆఫీస్కి రా, మాట్లాడదాం, అన్నీ నిదానంగా మాట్లాడదాం.
వెంటనే వస్తా బ్రో.
సరే.
టైట్లు స్టోరీ లైన్ అదిరిపోయిందిరా.
ఆయన ఎప్పుడంతేరా, పెట్టే టైటిల్కి ఇచ్చే స్టోరీ లైన్కి ఎవరైనా ఫిదవ్వాల్సిందే.
లాస్ట్ మినిట్లో ఫోన్ చేసి నిన్ను దేవుడిలా కాపాడాడ్రా.
అవునరా, దైవం మానుష్య రూపేనా. ఆయన కనుక కాల్ చేయకపోతే ఏపాటికి.
త్వరలో తెర మీద ఏయ్ ఏయ్ ఏయ్.
అవునరా, బాధతో వచ్చిన వాడిని, కాసేపట్లో చచ్చిపోదాం అనుకున్న వాడిని చివరి నిమిషంలో నాకు కాల్ చేసి నా ప్రాణాలు కాపాడాడు. నాకు సినిమాలో అవకాశం ఇచ్చాడురా. నా కల నెరవేరుతుంది. అతని మధుర సంహిత నాకు మధురానుభూతినిస్తుందిరా. చాలు, ఇంకేం కావాలి, పద ఆఫీస్కి వెళ్దాం. ఇంత చిన్న వయసులో అంత పేరు, అంత నాలెడ్జ్ ఎలా సంపాదించాడురా?
కష్టపడ్డాడు, దానికి తోడు దుర్గాదేవి భక్తుడు.
ఎన్నో సమస్యలు వస్తున్నాయని బాధపడకండి. వచ్చిన సమస్యను తట్టుకోలేక సూసైడ్ చేసుకోకండి, అది చాలా పెద్ద తప్పు. ఇప్పుడు వచ్చిన కష్టాలను ఓర్చుకుంటే కదా తర్వాత వచ్చే మధుర క్షణాలకు మార్గం వేసేది. ప్రతి సమస్యను ఓపికతో భరించండి, దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకోండి. మంచి రోజులు వస్తున్నాయని గుర్తించండి. ప్రతి ఒక్కరికి కష్టాల భాగం దాటితేనే మధురమైన భాగం మొదలవుతుంది. నా సినిమా పేరుతో చెప్పాలంటే మధుర సంహిత మొదలవుతుంది.